అనేది మనం తెలంగాణ ఆంధ్రాలో ఇలాంటి కలెక్షన్ అనేది చాలా పాపులర్గా నడుస్తున్నట్టు. మనస్ కూడా వచ్చేసి 5 to 6 colour options ఇందులో చూడడానికి దొరుకుతుంది. అండ్ మన కాడ వచ్చేసి సింగిల్ పీస్ అనేది అవైలబుల్ లేదు, సెట్ వైజ్ కొనాల్సి ఉంటుంది. బల్క్ టు బల్క్ మాత్రమే మేము డీల్ అనేది చేస్తాం.
ఓకే.
హాయ్ అండి, నమస్తే, welcome to Mansarover fashion అండి. ఈరోజు కలెక్షన్స్ వచ్చేసి టైఫా పట్టు శారీస్లో తెచ్చేసాం. అండ్ కాంట్రాస్ట్ కలర్లో మీకు చూడడానికి దొరుకుతుంది. పళ్ళు వచ్చేసింది అండ్ బ్లౌజ్ పీస్ వచ్చేసి కాంట్రాస్ట్ కలర్లో చూడడానికి దొరుకుతుంది. బ్యూటిఫుల్ కలర్ వచ్చేసింది అండ్ జరీ వీవింగ్తో వచ్చేసింది. ఫినిషింగ్ కూడా వచ్చేసి దీంట్లో సూపర్గా ఉంది. కలర్ కాంబినేషన్ కూడా మీకు ఇందులో చాలా బాగా చూడడానికి దొరుకుతుంది. చూడండి, ఇలాంటి అనేది మనం తెలంగాణ ఆంధ్రాలో ఇలాంటి కలెక్షన్ అనేది చాలా పాపులర్గా నడుస్తున్నట్టు. మన తెలంగాణ సాంప్రదాయం అంటేనే ఇలాంటి శారీస్, బనారసి అండ్ పట్టు శారీస్ లెక్క అన్నట్టు. ఇందులో చూడండి, కాపర్ జరీ వీవింగ్ వచ్చేసింది, కాంట్రాస్ట్ కలర్లో వచ్చేసింది. కలర్స్ అయితే బ్యూటిఫుల్ కలర్స్ అండి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ అని కూడా చూసేద్దాం. ఈ వీడియోలో ఓన్లీ మీకు శాంపుల్ మాత్రమే చూపిస్తున్నాను. ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా వచ్చేసి 5 to 6 colour options ఇందులో చూడడానికి దొరుకుతుంది. ఇందులో చూడండి, కాంట్రాస్ట్ కలర్లో ఇచ్చేసారు. కలర్ కాంబినేషన్ కూడా వచ్చేసి చాలా బ్యూటిఫుల్గా ఉంది అండ్ జరీ వీవింగ్తో ఇచ్చేసారు. ఫినిషింగ్ అయితే ఫ్యాబ్లస్గా ఉంది. చూడండి, ఇలా వచ్చేసాయి శాంపల్స్ వచ్చేసి, కలర్స్ వచ్చేసి కూడా ఇందులో ఇలా వచ్చేసాయి. బ్యూటిఫుల్ వీవింగ్ అండి. అండ్ మన కాడ వచ్చేసి సింగిల్ పీస్ అనేది అవైలబుల్ లేదు, సెట్ వైజ్ కొనాల్సి ఉంటుంది. బల్క్ టు బల్క్ మాత్రమే మేము డీల్ అనేది చేస్తాం. ఇది వచ్చేసి సూరత్ గుజరాత్లో అండి. చాలా మంది కాల్ చేస్తున్నారు, హైదరాబాద్ నుంచా ఆంధ్ర నుంచా అంటున్నారు, కానీ కాదు, మాది వచ్చేసి manufacturing company Surat Gujarat ring road కానించండి. And video మాత్రం కంపల్సరీ మొత్తం చూడండి, ఎండ్ దాకా వీడియోని చూడండి. చూడండి, ఇలాంటి కలెక్షన్స్ అనేది మనకు వచ్చేసాయి విత్ పోస్టర్ ప్యాకింగ్తో వచ్చేసింది. మీకు ఇందులో బాక్స్ పీసెస్లో కావాలంటే బాక్స్ పీసెస్లో కూడా చూడడానికి దొరుకుతుంది. And cash on delivery available ఉంది. ఒకవేళ విజిట్ కావాలనుకుంటే మోస్ట్ welcome, తొందరగా విజిట్ కాండి. ఓన్లీ సూరత్ స్టేషన్ వరకు వచ్చేసి ఒక కాల్ చేస్తే చాలు, మా వాళ్ళు వచ్చేసి మిమ్మల్ని పికప్ అండ్ డ్రాప్ కూడా చేసుకుంటారు. లేదు రాలేము అనుకుంటే మాత్రం మీరు ఆన్లైన్ ద్వారా అంటే వీడియో కాల్ ద్వారా కూడా సెలెక్షన్ అనేది చేసుకోవచ్చు అన్నట్టు. మరి ఎందుకు ఆలస్యం చేస్తున్నారు? తొందరగా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మళ్ళీ ఇలాంటి కొత్త క్రియేషన్స్తో, మళ్ళీ కొత్త కలెక్షన్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండ్ టేక్ కేర్.